మన ఇంటి ముందు పూల మొక్కలు ఎప్పుడు వాడిపోకుండా మనకు చల్లగాలి అందించేలాగా. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను అనవసరంగా పెరిగిన కొమ్మలన్నీ కట్ చేసి వాటి ఆకులను మొక్కల మొదట్లో వేస్తే వాటికి ఎరువుగా ఉపయోగపడతాయి. నేను మందార మొక్క ఎప్పుడు కట్ చేసినా కూడా వాటి కిందున్న కొన్ని ఆకులను తీసి మొక్కల మొదట్లో వేస్తాను. ఆ కొమ్మలు మళ్ళీ నాటుతాను. అవి నాటుకున్నాక ఎవరికైనా ఇస్తూ ఉంటాను. ప్రతిసారి కొనకుండా కొన్ని మొక్కలు నేను కూడా మళ్ళీ నాటుతాను.
మనం రోజు దేవుడికి పువ్వులు పెడుతూ ఉంటాము. మరుసటి రోజు ఆ పువ్వులు తీసి మన ఇంటి ముందున్న పువ్వుల మొక్కల మొదట్లో వేయడం వల్ల వాటికి ఎరువుగా ఉపయోగపడతాయి. ఇది కోకోపిట్. నేను ఇది వరకు తీసుకువచ్చింది, కొంచెం మిగిలింది. కొంచెం కోకోపిట్, కొంచెం మట్టి వేసి నేను ఇప్పుడు బంతి మొక్కలను నాటుతున్నాను. మొన్న సంక్రాంతికి బంతి పువ్వులు వచ్చాయి కదా, అవి కొన్నిటిని నేను ఎండబెట్టి నేల మీద చల్లాను. ఇలా మొక్కలు వచ్చాయి. ఈ మొక్కలను ఇప్పుడు నేను కుండీలో నాటుతున్నాను. కొన్నేమో నేలపైన కూడా నాటుతున్నాను.
మొక్కలు నాటిన వెంటనే వాటిపైన నీళ్లు చిలకరించి వాటి మొదట్లో నీళ్లు పోయాలి. వాటి వేర్లు స్ప్రెడ్ అయి తొందరగా నాటుకోవడానికి వీలవుతుంది. మనం తిన్న ఫ్రూట్స్ తొక్కలను మొక్కల మొదట్లో వేయడం వల్ల వాటికి ఎరువుగా ఉపయోగపడతాయి. కూరగాయల తొక్కలు వేసుకోవచ్చు. మనకు ఈ మొక్కల్లో వచ్చే గడ్డిని కూడా తీసినప్పుడు మొక్కల మొదట్లో వేయడం వల్ల వాటికి ఎరువుగా ఉపయోగపడతాయి. లిల్లీ ప్లాంట్, కలబంద మొక్క, స్నేక్ ప్లాంట్. ఇది పత్తి విత్తనాలు పడి పత్తి మొక్కలు మొలిచాయి. ఈ పత్తితో మనము వత్తులు తయారు చేసి దేవుళ్ళకి దీపాలు వెలిగించుకోవచ్చు. మునగాకు మొక్క, ఈ ఆకుతో పౌడర్ తయారు చేసుకోవచ్చు, పచ్చడి తయారు చేసుకోవచ్చు, లేదా పప్పులో వేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి బ్లూ కలర్ శంకు పుష్పాల మొక్క. పెద్దది ఉంటే అది ముదిరిందని తీసివేశాను. దానికి వచ్చిన విత్తనాలను ఇలా చల్లాను. ఇవి ఇప్పుడు చిన్న మొక్కలుగా వచ్చాయి. ఇవి కొంచెం పెద్దగా అయ్యాక వాటి తీగలు వస్తాయి. ఒక తీగ లాంటిది కట్టి వాటి పాకిస్తే చాలా పువ్వులు వస్తాయి. Blue colour. ఇది రణపాల మొక్క. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు రోజు ఒక ఆకును నీళ్ళతో శుభ్రంగా కడిగి తినడం వల్ల కిడ్నీ సమస్యలకు పరిష్కారం వస్తుంది.
నేను ఒక్క ఆకును నాటాను, దాని చుట్టూ చాలా ప్లాంట్స్ వచ్చాయి. అందులో ఒక ప్లాంట్ ఇలా పెద్దగా అయ్యి దానికి పువ్వులు కాయలు వచ్చాయి. పెద్ద పెద్ద ఆకులు ముదిరి రాలిపోయాయి. ఇప్పుడు దీన్ని ఇవి కాయలు, దాని మీద ఉన్న స్కిన్ తీసివేస్తే ఇలా కాయలాగా వచ్చింది.
కొంచెం ప్లేస్ ఉన్న మొక్కలను నాటుకోండి. పెద్ద ప్లేస్లు ఉన్న వాళ్ళు పెద్ద మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడండి.